తలరాతను మార్చేయగలిగే శక్తి భగవద్గీతకు ఉన్నదని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని యావత్ మానవ సమాజానికి దారి చూపాడని, భగవద్గీత సమస్త గ్రంథాల సారాంశమని, భగవద్గీతను అధ్యయనం చేస్తే పరిపూర్ణ మానవుడిగా రూపుదిద్దుకుంటాడని పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితమ్మ అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆదివారం తితిదే కళ్యాణమండపం కర్నూలు నందు నిర్వహించిన భగవద్గీత కంఠస్థ పఠన పోటీలలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులు చెప్పిన శ్లోకాలను శ్రద్ధతో విని వారిని అభినందించారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఐదు మంది ఈ పోటీల్లో పాల్గొని వారి యొక్క ప్రతిభను చాటారు.
మాస్టర్ గారు పట్టుకోండి. అక్కడ కొంచెం చూడు, ఇక్కడ కూడా మజాక బట్ కానీ పోటీ పడాలి. ఏంది అమ్మ అనుకుంటా ముసలి మన జాతీయ కవి మా ఇదిగో సర్వం శివమయం సర్వం హరిమయం జగత్. జై శ్రీమన్నారాయణ. మాస్టర్ గారు రండి, మీరు కూడా. శ్రీకృష్ణ మీ మీ గురువు అంటారు, మరి ఏదో బరువు అని దూరంగా పోతుంది. ఏంది ఏది మేడం, ఒక నిమిషం, మా ఫోటో దిగాలంటే మళ్ళా. రైట్, నెక్స్ట్ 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 ఇంకా రైట్ అమ్మా నాన్నగారు రైట్. ఇదిగో అమ్మకు అది కష్టం తిప్పుకోరమ్మా. కానివ్వండి గట్టిగా బలంగా బలంగా. రైట్, జై శ్రీరామ్ చెప్పండి అందరికీ. మరియమ్మ అంటే ఈమె. అన్న జై జై శ్రీ సహకరిస్తున్నటువంటి మన కళ్యాణ మండపం మేనేజర్ గారు శ్రీమాన్ రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే సిబ్బంది ప్రసాద్ గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
బాబు బ్యానర్ చెట్టు కడుతున్నా ఇక్కడ. బాబు ఆ బ్యానర్ చెట్టు కడుతుంది, చెట్టు కట్టండి, ఇదిగో చెట్టు కట్టండి, చెట్టుకు పట్టుకోండి, ఇక్కడ చెట్టు ఇలా పట్టుకో బాబు, సార్ పట్టుకో, ఫోటో తీసేస్తాను స్వామి. ఇప్పుడు దగ్గర.
అమ్మ బాబు వచ్చేసింది. నీ పేరు చెప్పి అడిగినటువంటి నీ పేరు చెప్పాలి ఫస్ట్.
K K Pawan Kumar.
లోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో వీరః తుల్యనిందాత్మసంస్తుతిః. సీతాదేవి.
జ్ఞానసంగేన చానఘ సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం.
ముందుకు సాగుతున్నప్పుడు అనేక రకమైన ఆటంకాలు వస్తాయి. అవన్నీ వదిలిపెట్టి లక్ష్యాన్ని సాధించండి. కర్మలు అందరూ ఆచరించాల్సిందే. కర్మలను చూసి దూరం పోకండి. కర్మల ఫల త్యాగం, కర్మను ఆచరించి దాని మీద ఉండే ఫల కర్మ ఫలితం మీద భ్రాంతిని వదిలిపెట్టి.
కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం.
సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. రజో రాగాత్మకం విద్ధి తృష్ణసంఘాసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినम्. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యత్ విరుద్ధం సత్వమిత్యుత.